ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లోనూ, నియోజకవర్గ కేంద్రాల్లోనూ, జిల్లా కేంద్రాల్లోనూ జర్నలిస్టుల డిమాండ్స్ డేగా జరుపుతున్నాం. ఇందులో భాగంగానే జర్నలిస్టుల సమస్యలపైన అన్ని ప్రజాప్రతినిధులకు కానీ, అదేవిధంగా అధికారులకి జర్నలిస్టుల యొక్క సమస్యలను వివరించడం జరిగింది. దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పి, అందులో ముఖ్యంగా హౌస్ సైట్స్, అతి ముఖ్యమైనటువంటి మీడియా కమిషన్ ఏర్పాటు, అదేవిధంగా జర్నలిస్టులందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి, అదేవిధంగా అక్రిడేషన్లకు సంబంధించి ఒక కొత్త విధానంతో ముందుకు వస్తున్నటువంటి ప్రభుత్వానికి త్వరగా అక్రిడేషన్ కార్డులన్నీ కూడా మంజూరు చేయాలని, అదేవిధంగా అక్రిడేషన్ కార్డులు 2 సంవత్సరాలకు ఇస్తున్నారు కాబట్టి బస్ పాసులు కూడా 2 సంవత్సరాలకి ఉండే విధంగా చేయాలని చెప్పేసి ఇలాంటి 11 డిమాండ్స్ తోటి ఈరోజు chittoor ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ప్రభుత్వం కూడా వీటిని సానుకూలంగా స్పందించి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున కోరుతూ ఉన్నాం. ఈరోజు chittoor జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లోనూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యులు వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టులు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లాలోని అన్ని నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో జర్నలిస్టులకు సంబంధించిన సమస్యలపై అధికారులకు, ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు అందించడం జరిగింది.
బీమా సౌకర్యం.
ముఖ్యంగా ఈరోజు అనేక మంది జర్నలిస్టులు ఇళ్ల స్థలాలకు నోచుకోకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలి. అలాగే అక్రిడేషన్లను కూడా వెంటనే ఇచ్చి బస్ పాస్ సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి, బీమా సౌకర్యాన్ని కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.